హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. చాలామందికి చాలా సందేశాలు వస్తున్నాయి. దానివల్ల పూజల్ని ఎక్కడ చేస్ ఎక్కడ పొరపాట్లు చేస్తామో అని, తెలిసి తెలియక చేస్తామని, ఉసిరి కొమ్మను బుధవారం తెచ్చుకోవచ్చో లేదో, తులసి మొక్కను కొత్తది వేసుకోవచ్చో లేదో, ఇలా రకరకాల సందేశాలు వస్తూ ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో సంవత్సరంలో నవంబర్ పన్నెండున క్షీరాబ్ది ద్వాదశులు ద్వాదశి వచ్చేసాయి. అయితే మరుసటి రోజు బుధవారం పదమూడవ తారీఖు బుధవారం క్షీరాబ్ది ద్వాదశి గడియలు అయితే ఉన్నాయి. రాత్రి వేళల్లో పూజ చేసుకోవాల్సిన వాళ్ళు నవంబర్ పన్నెండున సాయంత్రం చేసుకోవాలని మేమైతే బుధవారం సాయంత్రం చేసుకున్నాము. తులసమ్మని పువ్వులతో అలంకరించి, ఉసిరి కొమ్మ మామిడి కొమ్మను పెట్టి పువ్వులను అలంకరించి, చుట్టూ దీపాలు ప్రమిదలు వెలిగించి నూట ఎనిమిది పెద్దొత్తును వెలిగించాము. నేతి దీపాలతో అయితే వెలిగించాం. వెలిగించి కొబ్బరికాయ కొట్టి పళ్ళను పెట్టి మేమైతే పూజ చేసుకున్నాం. క్షీరాబ్ది ద్వాదశి అయితే చేసాం. మీరు ఎలా చేశారో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఆ రోజైతే మంగళవారం అయితే ఉపవాసం ఉండి ఏకాదశి చేసి మర్నాటి ద్వా ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి అయితే చేసాము. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.